అబ్బా, ఆ రోజు నన్ను ముసలోడు దొరికా, ఇప్పుడుంది, ఇప్పుడు ఇస్తా చూడు మంగ. యో, ఏం ఆ పాప అట్లవే?
యా పాపయా? ఎవరయ్యా?
నువ్వు రా ఇడికి.
ఎవరు పోయినారు?
కాదు, ఏం ఇట్లా పని చేస్తున్నావు?
నేనేం చేసినానయ్యా?
ఎవరు ఆ పాప అట్లవే?
ఎవరు నాకు తెలుస్తుంది?
ఏడ్చుకుంటే ఏడ్చుకుంటేవే ఏం చేస్తేవి?
ఎవరు? నేనేం చేసినాను?
లోపల ఏం చేస్తుంటే మళ్ళీ?
లోపల ఉండవు, కూర్చోడు ఆడ లోపల.
రా, నీ కథ నాకు తెలుసులే.
అంటే ఏమి నీ ఉద్దేశం?
నేను చూసినానులే కానీ కాదు, ఏం ఎన్ని రోజుల నుంచి వ్యాపారం పెట్టినావు ఇట్లా?
ఏం చూసినావబ్బా? ఏం చూసినావబ్బా?
కాదు, ఏం ఎన్ని రోజుల నుంచి వ్యాపారం పెట్టినావు ఇట్లా?
ఎన్ని రోజులు అయితే నీకు ఎందుకయ్యా?
అంటే వాడుకుంటున్నావా? ఎవరు ఆ పాప?
ఎవరు పనుల మీద రారా ఎవరు? ఎన్నో పనులు ఉంటాయి ఇక్కడ.
వాయబ్బా, మందు గిందు అమ్మాయి బాబా బాడు ఏమో అనుకుంటుంటే నిన్ను.
మళ్ళా బాగా అనుకోవడంలే, బాగా అనుకోవడం. ఏది ఎవరు నాకేం తెలుస్తుంది, నువ్వే అడుగు.
ఎవరు ఆ పాప? యా ఊరు? నువ్వు పిలుచుకుని వచ్చినావా బా?
ఏ లేదబ్బా, నాకేం బాగా వాళ్ళతోని.
ఓరేని కాదు,
ఉండు ఉండు చిన్న, ఉండరా ఉండరా, ఏదో బావ ఏదో పంచాయతీ పెట్టిన ఉండరా, వస్తా మళ్ళీ మాట్లాడతాను. ఏంది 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 మా బావని ఏమైంది?
ఇప్పుడు చూడండి సార్, ఈడ ఇప్పుడు నేను ఇట్లా వస్తుంటే ఆ పాప ఇట్లా పరిగెత్తురా.
ఎవరు యా పాప?
ఎవరో ఏమో ఇట్లా పరిగెత్తురా, ఎవరో ఏమో లోపల చూసి.
ఎవరు యా పాప? ఉండు ఉండు చిన్న, ఉండరా ఉండరా, కొంచెం ఉండరా, బావ ఈడ ఉన్నాడు, ఉండరా. ఉండు, బావతో మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను నేను, ఉండు. ఏంది బావా, ఏంది ఏంది బావా?
ఏం లేదు సార్, మీకేం కావాలా?
లేదబ్బా.
నా బావారిది, మా బావ, మా
బామారిది ఈ మనిషి,
మళ్ళా
అక్కనిచ్చినాను.
ఈ మనిషా ఈయన ఎట్లా పని చేసినాడు తెలుసా?
ఏం చేసినాడయ్యా?
ఎవరు లోపల నేను చూసినప్పా, చూసి ఒక అమ్మాయి పరిగెత్తుగా
ఏంది బావా ఇది?
ఏమో చేసినాడు.
నేనేం చేసినానయ్యా?
కాదు, ఇది ఏమనుకుంటుంది ఇది?
యా బావా, ఏం బావా, నీకేమైనా బుద్ధి ఉందా బావా?
ఏం చేసినా చెప్పు. అయ్యో ఏమి చెప్పు.
ఏమంటున్నాడు అతని?
నేనేం చేయలేదబ్బా.
ఎంతసేపు అయిందేమో నాకేం తెలుసు. నీ ఇట్లా వస్తే ఆ పాప ఏడ్చుకుంటున్నా.
నువ్వు చూసినావా అమ్మాయిని?
ఏ బా, నిజంగా అమ్మతోడు
ఎంత ఏజ్ ఉంటుంది?
బాగానే మధ్య రకం ఉంటది.
మధ్యరకమ్మాయ్యా బావా?
ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే బా
అది నీకేమైనా సిగ్గుందా బావా?
తూ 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 తూ. అతను చెప్పే మాటలు నువ్వు నమ్ముతున్నావా?
ఆమె ఆమె వాళ్ళ ఇంటి దగ్గర ఎంతో బాధపడుతుంది. ఇంట్లో మా బావ ఇప్పుడు 3 నెలల జీతం కూడా సరిగ్గా లేదంట బాబు ఇంట్లో.
ఇస్తుంటాడు ఇంకా ఆ పాపకి.
అవునబ్బా, ఇప్పుడు నా అవసరాలు ఎన్నో ఉంటాయి, ఎందుకు ఇస్తావు వాళ్ళకి?
ఏంది బావా ఇది?
మళ్ళీ ఎట్లా పిలుచుకుంటే?
బావా వాళ్ళ ఇంట్లో మా అక్క కూడా ఇవ్వడం లేదేమో.
ఎన్ని రోజుల నుంచి సంసారం ఇట్లా
చూసావా అట్లా మాట్లాడతావు?
చూసినా కాబట్టి చెప్తున్నా.
ఏ బుద్ధి లేనాడా?
ఏ బావా, ఏంది బావా, ఏంది బావా లాభుడ పని ఇదే బావా నువ్వు చేసే పని బావా?
చూడు,
కాదు సార్,
నేను ఏం చేసినానయ్యా?
మా అక్క ఎంత బాధపడుతుంది బావా ఇంటికాడ బావా.
తూ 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 తూ.
కాదు
వాడు చెప్పడము, నువ్వు వినడము, ఆడ పోయి కొట్టాడ పెట్టడం.
బావా వద్దు బావా, ఇట్లాంటిది వద్దు బావా, ఇట్లా చేయొద్దు బావా.
కాదు, ఏం వయసు, మానసిక వయసు తగ్గినట్ల ఏంది అది పంచాయతీ?
ఏంటయ్యా
ఆ అమ్మాయి పోసి బావ ఏదైనా ఉండేదే బాబు, నాకు పెద్ద బాధ
నువ్వేమయ్యా, నువ్వు ఎందుకు గిన్నెలు పెడుతున్నావు?
కాదు చూడు మళ్ళీ గిల్లెలు అంటే నాకు ఏమన్నా
అనిపిస్తుంది బాబు.
లేకపోతే
కాదు బావా, నీ మీద ఎన్ని కిలోలు పెడతాడు బావా?
పరిచయమా, నువ్వు ఏమన్నా బంధువా?
ఇప్పుడు చెప్పమాట చెడ్డవి అవి, అది చెప్పకూడదు.
అరే నేను చూసినాను సార్.
బావా నేను చెప్పుడు మాటలు కాదు బావా.
అతనికి నాకేం సంబంధం?
నేను మాట చెప్తా చూడు బావా.
నన్ను చెప్పు చెప్పు.
నేను ఆడ కూర్చున్నా బాబు, నువ్వు ఆ ఆ అంటే చూడు, అప్పుడు ఏదో ఆమె కొంగులాగా కనపడింది నాకు, అంత చూడలేకపోయినాను బాబు నేను.
అవు చూసినావు కదా?
కొంచెం కొంగులాగా కనపడింది వెనకిన. ఏంది బావా ఇది బావా?
చూడప్పా,
ఏమబ్బాగా మీకే తెలియదబ్బాగా. సో
కాదు
3 నెలలు అయింది బావా, 3 నెలలు అయింది మా బావ మా ఎక్కడికి డబ్బులు ఇవ్వక జీతాలు తీసుకొని.
కాదు ఉండు నేను చెప్తాను, నువ్వు కాదు ఉండు ఉండు కాదు, ఇట్లా పిలుచుకుని వస్తే ఎవరన్నా నీ ఏజ్కి తగినట్ల ఎవరన్నా చూస్తే నవ్వుతారు.
ఆ ముండకేం తక్కువ చేసిన మస్తుగా ఇచ్చినాను.
ఎందుకు ఆ పాపనంతా?
ఏం బావా ఇది?
ఎందుకు చెప్తావు అబద్ధం మాటలు?
అరే నీ మనిషి
బుద్ధి లేకుండా కొట్టాడ పెడతాను మధ్యాహ్న.
నేను ఇప్పుడు మా అల్లుడు నన్ను పిలుచుకుంటా, పిలుచుకోను ఇంటికాడ.
కాదు పా, నువ్వేమన్నా నాకు బంధువు కొట్లాట పెట్టేకి
లే బావ, మా అల్లుడు నన్ను పిలుచుకుంటా బావ నేను.
మళ్ళా నువ్వు నా చూడు
లేదు బావ, నాకు పెద్ద బాధ అనిపిస్తుంది బావా.
కాదు. రేపొద్దున వాళ్ళు ఎవరన్నా వచ్చిరి, ఇది ఎంత మా బామర్ది అనమాట. ఇవన్నీ షెడ్లో, ఈ షెడ్ లో పంచాయతీ పెట్టినారు.
ఈయన మా బావ మా ఇక్కడ ఇచ్చిన నీకు.
అవును నువ్వు ఇచ్చినావప్పా, ఈడ పంచాయతీ ఎట్లా పెడతాడు? ఇంట్లో పెట్టుకోవాలి పంచాయతీ,
ఇంట్లో ఎట్లా
నేను ఇప్పుడు
ఎక్కడ పెడతా అక్కడ?
పెడతారా?
మా అల్లుడు నన్ను పిలుస్తా బాబు.
చూడు మళ్ళీ చూడు, ఇంట్లో ఎట్లా పెడతావు పంచాయతీ అంటున్నాడు.
ఇంట్లో ఎట్లా పెడతారా? మళ్ళా ఇంటికాడ పంచాలు పెడతారా ఎవరన్నా?
బావా నేను పెద్దోని చిన్నోని పిలుస్తా బావా, పిలిచి మాట్లాడతాం బావా.
కొట్టాక
లే బావా, లేదు బావా, అట్లా ఇట్లా చేయొద్దు
మాట్లాడు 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 మాట్లాడుకోపో.
సరే సరే
బావా. బావా
ఏం చేస్తావు చేసుకోపో.
ఇంకొకసారి చెప్పండి సార్.
బావా ఇట్లా చేయొద్దు బావా,
నేనేం చేసాయా పద్ధతి?
కాదు చూసి చెప్పినాం
అట్లా పెద్ద మాటలు అనొద్దు బావా, పెద్ద మాటలు అనొద్దు
సరిపోయా, ఏమన్నా
కాదు
బావా.
చేసుకోపోండి.
సార్. ఒకటి నీకు ఈ సకాలకి రావద్దప్పా.
లే బావా,
ఏ నేను తప్పు చేయడానికి వచ్చే
తప్పు చేయలే, ఏంది గంట సేపు అయిందేమో.
ఓ బావా నీకేం తక్కువ చేసినాం బావా?
చెప్పు.
మా అక్కేమన్నా తక్కువ చేసిందా?
నేను అంటేనే
కాదు సార్
మళ్ళీ ఎన్ని బావా ఇది?
మీ అక్కకి నేనేం తక్కువ చేయలే, మీకు తక్కువ చేయలే.
కాదు, ఆ పాప పరిగెత్తుతుందే, ఉండు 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 అంటాడు
ఏంది బావా ఇది?
నువ్వు నమ్ముతున్నావా? అతను ఎవరు?
నేను సరే బాబు, నేనైతే ఇప్పుడు పోతున్నా, నాకు పెద్ద బాధ అనిపిస్తుంది.
ఎన్నిసార్లు. పోయిరా పోయిరా, నేను పోయిరా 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 పోయిరా
నేను పోయి మా అక్కతో మా అల్లునితో మాట్లాడతా.
పో మాట్లాడుపో, పో
మాట్లాడు. లే ఈ మనిషి సరిగ్గా లేడు చూడు.
లే బావా, నువ్వు మంచోడు కాదు బావా,
పో మాట్లాడుపో, సరే పో.
కాదు ఈ మనిషి సరిగ్గా లేడు, వయసుకి తగినట్లు
మంచోడు కాదు, నాకు అర్థమైంది కదా.
ఎంత మంచిగా కదా,
చేయడం లేదు. ఏంది
నువ్వు బావా యా బావా, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు బావా.
బువ్వ తక్కువైందా నీళ్ళు తక్కువైనా నీ చెల్లెలకి?
నేను అంతా పంచాయతీ చేపిస్తా బావా, ఇవాళ పంచాయతీ చేపిస్తా బావా,
అంటే అన్ని పోయిరా పోయిరా పప్ప, నేను చూసుకుంటలే.
సరే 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 పో, సరే చెప్పు చెప్పు.
బావా పంచాయతీ చేపిస్తా బావా.
పోయిరా పోయిరా పోయిరాప్ప.
కాదయ్యా, ఏందయ్యా నువ్వు ఊపుకి అనవసరం కొట్టాడ పెడతావు?
కాదు నువ్వు చూసినానప్పా పరిగెత్తిపోయి ఇట్లా
ఎంతమంది ఏదో పనుల మీద వచ్చిన వాళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు ఉంటారు.
పోయి
రస్తా ఇది 10 మంది తిరగటాడ రస్తా ఇది. నువ్వు అంత అనుమానంగా మాట్లాడితే ఎట్లా?
కాదప్పా. మళ్ళీ కరెక్టే కదా.
మళ్ళా
మళ్ళీ ఆ రోజు నేను నా లవర్ వచ్చింటి గుర్తుందా? ఒక 3 నెలల క్రితము.
అవు
మళ్ళీ ఆ రోజు ఎట్లా ఇరికిస్తుంది నన్ను గుర్తుందా?
అంటే అవ్వబ్బా, కందాలు చూసినా నువ్వు నా నేను పట్టుకున్నాయా నీ లవర్ని?
అందరిని పిలుచుకుని వస్తుంది ఏదో. నేను కన్నారులు చూసినా, నేను ఇప్పుడు పట్టుకున్నానప్పా, పట్టుకుని ఇరికిచ్చినా కదా నేను ఇప్పుడు. ఆ రోజు నువ్వు ఎట్లా చేస్తే నన్ను ఇరికిస్తావో, ఈ రోజు నేను నిన్ను నీ బావ దగ్గర ఇరికిచ్చినా.
నీకు అంటే అట్ట కావాల్సి చేసివా?
మళ్ళీ ఎట్లుంది ఇప్పుడు?
ఏంలే, ఎట్ట కొట్టుకొని చావాలా నేను? ఏయ్ సరే, చెప్పు.
దానికోసమే చెప్తాను చూడు బాగేను. యాదన్నా లవ్వర్లు గీవర్ల దగ్గర ఉంటే వాళ్ళు పాపం వాళ్ళు ఎంజాయ్ చేయని, వాళ్ళు పొద్దుమూకులు ఇట్లా తొంగి చూసేది, ఇట్లా తొంగి చూసి చేయొద్దు.
ఆ, ఆ. మరి నాన్న ఎందుకు దొంగ చూస్తే నువ్వు?
మళ్ళీ నాకు ఇరికిస్తుంది కదా ఆ రోజు, దానికోసం నేను ఈ రోజు నిన్ను ఇరికిచ్చిన.
ఇరికిచ్చిన అట్టందుకే నన్ను ఇరికిస్తున్నావా? చాలా తెలివైనోడవా నువ్వు, తెలివైనోడవా.
బాగుందా ఐడియా? మళ్ళీ ఏం తమాషలా? మళ్ళీ ఆ రోజు ఎంతమంది అడిసిరు మమ్మల్ని, అర్థమైందా?
ఆ,
ఎంతమంది అడిసిరి, ఏం కథ?
సరే సరే పో, ఏం చేసుకుంటావు చేసుకోపో.
పో పో నువ్వు పో నా ఇప్పుడు మీ బామారి దగ్గర ఉంటాను నీకు ఇప్పుడు.
పో. ఇరికిచ్చినావు, బాగా ఇరికిచ్చినావు నువ్వు. నా బామాడిది నన్ను ఏం పెరకలేరు, మూడేసుకోలేరు. పో, ఏం చేసుకోండి చేసుకోపోండి.
పో, నాకేమి, పో, ఎవరు పోతారు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోపో.
సరే చేసుకోపోండి. ఏమి నా బామాడిది ఏం చేసుకోలేడు నువ్వు, గిల్లెలు ఎన్ని చెప్పినా కానీ ఏమి అయ్యేది లేదు.
అయిపోయింది మీ బామారిది దగ్గర. నేను మీ బామారిది దగ్గర ఫిట్టింగ్ పెట్టేసిన, ఆడ ఉంటుంది నీకు చమ్మక్ చెల్లో.
ఆ, ఉమ్. సరే సరేలే. అట్టందుకు నేను కూడా తెలివిగా ఉపయోగించిన.
ఏం చేసినావు?
నేను కూడా ఏమి మీరు మాట్లాడేటోళ్ళు రికార్డ్ చేసిన మీరు జరిగినటి వల్ల.
వాయబ్బా,
అంత తిక్కోని కాదు నేను. మీరే పెద్ద తెలివైన వాళ్ళు అనుకుంటామేమో. నేను కూడా మిమ్మల్ని ఇరికించకే 1 2 3 అని చెప్పని పెరుక్కోండి ఇంకా.
రికార్డింగ్ చేసినావా?
ఏమి ఏం చేస్తావు చెప్పు.
నేనేం చేస్తా తెలుసా నీకు? నువ్వు పోయినది నేను కూడా రికార్డింగ్ చేసిన.
చేయి నీ చేతనైతే.
ఇంకొక అమ్మాయి ఎక్కడో ఉంటుంది చూడు, ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి లోపల దొక్కుతా. బాగుందా ఇప్పుడు?
ఒట్టి వల్ల వల్ల ఏం కావాలా ఒట్టి.
సరే సరేలే, పోయిరా పోయిరా సాలు, కానీ నీ కథ చూసినాంలే బా.
సరే సరే సరేలే, సరే సరేలే.
లేకపోతే మాకే ఇరికిస్తాడు. ఏదో మేము ఎంజాయ్ చేసేకి వస్తే ఆ రోజు మొత్తం అందరిని పిలిచి గబ్బులేపా. ఇప్పుడు ఇరికిచ్చినా కదా.